మనం చూసుకుంటే ఎట్టకేలకు సో ప్రభుత్వ ఉద్యోగులే నెగ్గారు. ప్రభుత్వం మీద ఉద్యోగులు విజయం సాధించారు. ఎట్టకేలకు ఏబీకి పోస్టింగ్, ఈ రోజే పదవీ విరమణ కూడా. సీనియర్ ఐపీఎస్ అధికారి ఏబీ వెంకటేశ్వరరావు పోరాటం ఎట్టకేలకు ఫలించింది. తాజాగా ఆయనకు పోస్టింగ్ ఇస్తూ ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రింటింగ్ అండ్ స్టేషనరీ డీజీగా ఆయనను నియమిస్తూ కొద్దిసేపటి క్రితం ఉత్తర్వులు జారీ చేసింది. హైకోర్టు ఉత్తర్వుల మేరకు ఈ ఉదయం ఆయనపై సస్పెన్షన్ ఎత్తివేస్తూ ఆదేశాలు జారీ చేసిన ప్రభుత్వం ఆ తర్వాత కాసేపటికే పోస్టింగ్ అయితే ఇచ్చింది. గతంలోనూ ఆయనకు అదే పోస్టింగ్ ఇచ్చిన ప్రభుత్వం తాజాగా మళ్ళీ అదే పోస్టులో నియమించడం గమనార్హం. కాసేపట్లో ఛార్జ్ తీసుకోనున్న ఆయన సాయంత్రం పదవీ విరమణ చేయనున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే ఏబీవీపై సస్పెన్షన్ వేటు పడింది. రక్షణ వ్యవహారాల పరికరాల కొనుగోలు అక్రమాలు జరిగాయన్న ఆరోపణలపై ప్రభుత్వాన్ని సస్పెండ్ చేసింది. దీనిపై ఆయన క్యాట్కు ఆశ్రయించగా సస్పెన్షన్ అయితే సమర్థించింది. ఆ తర్వాత హైకోర్టు, సుప్రీంకోర్టును కూడా ఆయన ఆశ్రయించారు. చివరికి ఐదేళ్ల తర్వాత ఇప్పుడు ఆయనపై విధించిన సస్పెన్షన్ క్యాట్ ఎత్తివేసింది. తాజాగా సుప్రీంకోర్టు ఆదేశాలతో ఏబీవీని విధిలోకి తీసుకున్న ప్రభుత్వం ఆ వెంటనే ప్రింటింగ్ అండ్ స్టేషనరీ డీజీగా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఆయన రిటైర్మెంట్ కూడా ఇప్పుడైతే అయిపోవడం అయితే జరిగింది. సో ఈ విధంగా అయితే ఇందులో ఉన్న ఏంటంటే ఆయన సో ఉద్యోగంలో ఉండి రిటైర్ అయ్యారు కాబట్టి ఆయనకు రాని బెనిఫిట్స్ అన్ని అన్నీ కూడా అయితే అందుతాయి అన్నమాట. అదే ముందు సస్పెండ్ చేసినట్లయితే ఏమి ఉండవు కాబట్టి ఇప్పుడు సో ఉద్యోగులు ప్రభుత్వం మీద ఉద్యోగం సాధించినట్టుగానే అయింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.